అంటున్నాం.
ఉహుం, ఏంటో అడిగినావే అమ్మా? ఎట్లా అడిగినావు?
అమ్మ, ఈరోజు హాలిడేస్.
ఉమ్, అవును నాన్న, హాలిడేనే. ఏం చేద్దాం? ఉమ్?
ఇవాళ మండే, బోనాలు హాలిడే ఉంది కదా. సో మమ్మీ ఇవాళ హాలిడేనా, ఇంకొద్దిసేపు పడుకుందామా అని అడుగుతుంటే ఎంత క్యూట్గా అనిపించిందో. సో మళ్ళీ చెప్పు ఏమడిగావు అని అడిగితే ఇంకా నిద్రమబ్బులో ఉన్నాడు కదా, సో చెప్పలేదు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా మండే మార్నింగ్ బాగా టైర్డ్ అయిపోయాము. అంటే నేను నాకంటే మా వాడు ఎక్కువగా టైర్డ్ అయిపోయాడు. ముగ్గురు కలిసి బాగా ఆడుకున్నారు కదా నిన్న ఈవినింగ్ వరకు. సో ఆ టైర్డ్నెస్ అయితే అలాగే ఉంది. మామూలుగా ఆఫ్టర్నూన్ పడుకుంటాడు. సో అలా పడుకోకపోవడం వల్ల ఇంక ఇవాళ నిద్ర సరిపోవట్లేదు అనమాట. ఇంకా నేను ఒక త్రీ వీక్స్ నుంచి చెప్తున్నాను బయటికి వెళ్దాము హాలిడే వచ్చినప్పుడు అని, అంటే అడుగుతున్నాడు, నేను చెప్తూ ఉన్నా. బట్ ఎప్పుడు వర్షం పడుతూనే ఉంది, ఇంకా నాకు తీసుకురావడం కుదరలేదు. ఇవాళ తీసుకెళ్దాం అనుకున్నా. ఇంకా అక్క కాల్ చేశాను మార్నింగ్ లేచిన తర్వాత, ఇంకేంటి మీరు వస్తారా తువీక్షణ తీసుకొని వెళ్దామా అంటే, ఇంకే ఇక్కడికి రా టిఫిన్ చేసి లంచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్దాము అంటే, ఇంకా నేను నిన్నటిదాకా అందరం ఉన్నాం కదా, సో ఇల్లంతా ఒకసారి అలా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి అయితే వచ్చేసాము. అయితే ఇంటికి వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ అలా అయింది. బాగా ఆకలేసింది అనమాట. హాలిడేనే కదా, ఇంకా అక్క వాళ్ళు కూడా ఇక్కడ లేట్గానే టిఫిన్ చేస్తూ ఉన్నారు. వెంటనే వేసిమనేసి అడిగేశాను. ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చారు. యాక్చువల్లీ నాకు వన్ అండ్ హాఫ్ మంత్ అయింది దోశ టేస్ట్ చేయక. అంటే వేరే టైప్స్లో తిన్నాను కానీ ఇలా బియ్యం పిండి దోశలు తినక అనమాట. ఇంకా టేస్టీగా అనిపించేసాయి, తినేసాను. నేను తిన్న తర్వాత మా వాడికి అయితే తినిపించేస్తా ఉన్నా. ఒకవేళ వాడికి తినిపించి నేను తినాలి అనుకుంటే మాత్రం ఇంత ఓపికగా పెట్టలేను. అందుకోసమే నేను తిన్న తర్వాత వాడికి తినిపిస్తున్నాను. ఎప్పుడైనా అంతే, నాకు ఆకలేసిందంటే ఫస్ట్ నేను తినేస్తాను. వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేసి పెట్టాల్సి వస్తది. అటువంటప్పుడు మనకు అస్సలు ఓపిక ఉండదు. అంటే మనకే తినాలనిపించేటప్పుడు పిల్లలకి ఎంత ఓపికగా పెట్టగలం చెప్పండి. సో అందుకోసమే మ్యాక్సిమం నేను తిన్న తర్వాతనే బాబుకి తినిపిస్తాను. ఇన్ కేస్ టైం అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ థర్టీ అలా ఉండి లంచ్ పెట్టాలి అనుకోండి, వన్ థర్టీ వరకు పెట్టేయచ్చులే అన్నట్లు కొంచెం ఓపికగా పెడతాను. లేదు అంటే ఫస్ట్ నేను తిన్న తర్వాతనే బాబుకైతే నిదానంగా తినిపించేస్తాను అనమాట. ఇంక ఈ లోపల లంచ్ టైం అయిపోయింది. లంచ్ కూడా చేసేసి అక్క వాళ్ళ ఇంటి నుంచి లూలు మాల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అయితే ఆటోలో కల్కి మూవీ గురించి ఏదో టాపిక్ వచ్చేసి ఇంకా మేమైతే ఆల్రెడీ చూసేసాము, బట్ పిల్లలు చూడలేదన్నమాట. సో ఇంక ఇవాళ తీసుకెళ్దాంలే అనేసి అనుకున్నాము. వెళ్ళి అక్కడ చూస్తే స్క్రీన్ లేదు, ఇవాళ షో లేదనమాట ఈ టైంలో. ఇంకా లైట్ తీసేసుకున్నాము. ఇలా హైపర్ మార్ట్కి వచ్చేసి ఇక్కడ అన్ని షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాము. పెద్దగా ఏం తీసుకోలేదు కానీ మా వాళ్ళు ఎక్కడా టెంప్ట్ అవ్వలేదు. ఈ స్టేషనరీ దగ్గర మాత్రం ఇంకా ఇవి కావాలి అవి కావాలి అని చాలాసేపే చూశారు. అయితే చెప్పినట్లయితే విన్నారు. ఈ మధ్య నేను కొంచెం బయటికి బాగానే తీసుకెళ్తున్నా, అంటే డీమార్ట్కి వెళ్ళినప్పుడు అలా తీసుకెళ్ళడం స్టార్ట్ చేశాను. నేను ఏదో అంటే ఎక్కువ విసిగిస్తాడు అనుకున్నాను కానీ బట్ చెప్పిన మాట వింటే ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా పిల్లల్ని. సో నేను అక్కడ అబ్జర్వ్ చేశాను అనమాట ఇంతకుముందు తీసుకెళ్ళినప్పుడు, కాబట్టి వింటాడన్న ధైర్యంతో ఇవాళ ఇక్కడికి కూడా తీసుకొని వచ్చాను. బట్ ఏమీ తనకు తానుగా అడగట్లేదు కానీ బట్ నేను చూసేవి ఏది పట్టుకుంటే అది మమ్మీ ఇస్తావా ఇంకా వేసేసుకుందామా స్ట్రోలర్లో అని చెప్పి అడుగుతున్నాడు. ఎంతైనా ఆడవాళ్ళ బుద్ధి మాత్రం ఈ కుక్వేర్ నుంచి పక్కకు అస్సలు పోదు. సో నేను చూస్తూ ఉన్నా, మొన్న రీసెంట్గా తీసుకున్నాను కదా, సో వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అని ఒకసారి అయితే చెక్ చేస్తూ ఉన్నా. నాకు ఇది భలే నచ్చింది ఈ హ్యాండీ. అలా అని అన్నీ తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టుకోలేం కదా, అలా చూసి ఎంటర్టైన్ చేసుకోవడమే అనమాట. అప్పుడప్పుడు కళ్ళతో కూడా ఆస్వాదించవచ్చు. ఇదేమంటారంటే నయనానందం అనమాట. అప్పుడప్పుడు కళ్ళని అలా సాటిస్ఫై చేస్తూ ఉండాలి అటువంటివన్నీ చూస్తూ. బట్ కళ్ళు చూసినవన్నీ కావాలనుకోవడం అయితే తప్పే అని చెప్తాను. ఇంకా ఇక్కడ అయిపోయింది. సో కిందికైతే వెళ్తూ ఉన్నాము. అక్కడ ఫిషెస్ చూడడం ఇష్టం అనమాట. సో ఒకసారి అలా చూపించేద్దాం అనుకున్నా. అండ్ అక్వేరియంలో పెంచుకోవడానికి కూడా ఫిషెస్ ఉంటాయి. సో అవి చూస్తే ఖచ్చితంగా అడుగుతాడు అనుకున్నాను కానీ బట్ వద్దు నాన్న అంటేనే విన్నాడు. ఏం లేదండి, ఆ ఫిషెస్ ఒకసారి అక్క వాళ్ళు కూడా తెచ్చి పెట్టారు కానీ బట్ ఎందుకో చనిపోతున్నాయి. మరి మనకు ప్రాపర్గా వాటి గురించి తెలియనప్పుడు అటువంటివన్నీ ఎందుకు, పని ఎక్కువ, మళ్ళీ మెయింటెనెన్స్ చేయాలి అనే ఉద్దేశంతో వద్దనుకుంటాను. ఇంక ఈ లంచ్ బాక్స్ అయితే తీసేసుకున్నాను. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి మారుద్దామని ఉన్నాను కానీ బట్ ఏంటి అంటే కొన్ని లాక్ సిస్టమ్ ఓపెన్ చేసుకోవడం రాదు అన్నట్లు చూశాను. బట్ ఆ లంచ్ బాక్స్ది మాల్ నుంచి బయటికి వెళ్ళేసరికి నేర్చుకున్నావు అంటే తీసుకుందాము, లేదంటే ఇక్కడ పెట్టేద్దామన్నా. బట్ ఈజీగా నేర్చేసుకున్నాడు ఓపెన్ చేసుకోవడం, అందుకోసం అదైతే తీసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఏం లేదు, వెజ్ మోమోస్ అయితే అంటే పన్నీర్ మోమోస్ ఆర్డర్ చేసేసాము. ఇంకా అవి తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయామన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది కదా, ఇంకేదో ఒక స్నాక్ ఈవినింగ్ తినిపించేసి వచ్చేద్దాము అని. అందులోనే ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్ కూడా ఉంది కదా, సో ఇంకా ఇంతకంటే ఎక్కువ టైం అయితే ఉండలేము. ఆల్రెడీ వన్కి అలా వచ్చాము ఇక్కడికి. ఆల్మోస్ట్ ఫైవ్కి అంతా రిటర్న్ అయ్యాము. అంటే ఫోర్ థర్టీ టు ఫైవ్ లోపు అయితే ఇంట్లో ఉన్నాం అనమాట.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, గర్ల్స్కి కుక్వేర్ మీద అలాగే బ్యూటీ యాక్సెసరీస్ మీద ఎలా ఉంటుందో, బాయ్స్కి ఎంతసేపు ఉన్నా వెహికల్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇంకా మా వాడికైతే బైక్స్ పిచ్చి అనమాట. మ్యాక్సిమం బాయ్స్ అంతా ఇలాగే ఉంటారు. ఎప్పుడు చూడు mummy sports bike, mummy sports bike, ఇదే టాపిక్ మాట్లాడుతూనే ఉంటాడు అనమాట. మేము బయటికి వెళ్ళినా సరే పక్కన బైక్స్ చూసి వాటి గురించి చెప్తా ఉంటాడు, అంత పిచ్చి. ఇంకా అలా అక్కడ డిస్ప్లేలో పెట్టిన బైక్స్ని అయితే ఒకసారి అలా అలా రైడ్ చేసినట్టు బిల్డప్ ఇచ్చేసి అయితే వచ్చేసాడు. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాం కదా, అలా ఒక టెన్ మినిట్స్ కూర్చొని ఇంకా ఆటో అయితే బుక్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి వచ్చి డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేసేసి ఇంటికైతే వచ్చామన్నమాట. అంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి ఇంటికి వచ్చి తెచ్చుకున్నవి అన్ని సర్ది మళ్ళీ డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటికైతే తీసుకొని వెళ్తా ఉన్నాము. ఎంత టైర్డ్ అయిపోయాడు అసలు. సాటర్డే సండే ఫుల్ ఎంటర్టైన్మెంట్ దొరికింది అండ్ మండే కూడా ఎంటర్టైన్ అయ్యాడు. ఇంకా నిద్ర ఇవాళ ఏం సరిపోతుందో ఏమో. అందులో టూ డేస్ నుంచి ఆఫ్టర్నూన్స్ పడుకోకుండా మరీ ఎంజాయ్ చేస్తున్నాడు కదా. ఇంకా లులు హైపర్ మార్ట్ నుంచి ఏం తెచ్చాను అంటే ఇవి హోల్డింగ్ హుక్స్. అంటే మస్కిటోస్ బాగా ఎక్కువైపోయాయి, సో ఇంకా నెట్ పెట్టుకోవడానికి ఇవి బెటర్ అని తెచ్చుకున్నా. త్రీ ఎం ప్లాస్టర్స్ అన్నమాట, ఇవి బాగా స్ట్రాంగ్గా ఉంటాయి, సో యూజ్ అవుతాయి అనేసి ఇలా ఒక టూ సెట్స్ అయితే తెచ్చుకున్నాను. మస్కిటోస్ ఈ మధ్య బాగా ఎక్కువయ్యాయి, వర్షాలు పడడం వల్లన ఏమో. సో ఇంకా వాటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఇలాంటి ప్రత్యామ్నాయాలు ఏవో ఒకటి అయితే కావాలి కదా. ఇంకా నెక్స్ట్ స్పాచులా తీసుకున్నాను. అదేంటో తీసుకుందాము అని అనుకుంటాను, కేక్ చేసేటప్పుడు మాత్రమే ఈ స్పాచులా గుర్తొచ్చేస్తుంది. ఇంకా ఇవాళ అనుకోకుండా అయితే ఇది ఒకటి తీసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి నైఫ్ తీసుకున్నా, స్ప్రెడ్ చేయడానికి, కట్ చేయడానికి కాదు, జస్ట్ బటర్ లాంటివి స్ప్రెడ్ చేసుకోవడానికి ఉంటుంది అనేసి ఇలాంటి ఒక నైఫ్ అయితే తీసేసుకున్నాను. ఇంకా లంచ్ బాక్స్ ఇదైతే కాస్ట్ త్రీ నైంటీ నైన్ పడింది, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నార్మల్గా నేను వేరే బాక్స్ యూజ్ చేస్తున్నాను కదా, అది వద్దు అనుకోబట్టి చాలా రోజులు అవుతుంది. ఇందులో ఒక కిట్ క్యాట్ కూడా ఉందండి. బట్ మారుద్దాము అంటే నాకు కొత్త బాక్సులు మంచిగా దొరకట్లేదు. దొరికినవి కూడా లాక్ సిస్టమ్ ఉన్నవి, అవి ఓపెన్ చేసుకోవడం రాదు. అండ్ అలాగే పైన ప్లాస్టిక్ మూత వచ్చేసి స్టీల్ బాక్సులు ఉంటాయి కదా, అవి లిడ్ పెట్టుకోవడం లిషుకు రావట్లేదు అనమాట. సో ఇలా అన్నీ చూసి ఫైనల్గా ఇదైతే చూస్ చేసుకున్నా. ఇంతకీ ఇందులో డ్రాబ్యాక్ ఏముంది అంటే ఇక్కడ చూసారా, ఈ రబ్బర్స్ వచ్చాయి కదా, వీటిలోకి లిక్విడ్స్ లాగా పెట్టిన ఫుడ్ ఏదైనా వెళ్ళిపోయి క్లీనింగ్ అప్పుడు బాగా ప్రాబ్లం అనిపిస్తూ ఉంది. ఇన్ కేస్ సరిగ్గా క్లీన్ చేయకపోతే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఇలా ఎంత బ్యాక్టీరియా ఉందో వీటిలో అనిపించేసింది. అందుకోసమే బాక్స్ అయితే చేంజ్ చేశాను. అందులో అది కాస్త వెయిట్ కూడా ఉంది. ఎక్కడో డ్రాప్ చేస్తారు స్కూల్లో, అక్కడ నుంచి మళ్ళీ క్లాస్ వరకు నడవాలి కదా.
సో అందుకోసం కొంచెం అలకాగా ఉంటుంది అనేసి ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. నాకు పిల్లల కోసం ఏదైనా కొత్తది కొంటే వాళ్ళ ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవాళ కూడా ఆ బాక్స్ చూసి కూడా ఎక్సైట్ అవుతున్నాడు, మమ్మీ నాకు కొత్త బాక్స్ తీసుకున్నావా అనేసి. ఇంకా నెక్స్ట్ స్టిక్కర్ ఉంది కదా, అది జస్ట్ అలా హీట్ చేసేసి తీసేసాను. ఇంకా లులు మార్ట్లో ఇంకా ఏం తీసుకున్నాను అంటే ఈ క్రేయాన్స్. ఈ క్రేయాన్స్ బాక్స్లు ఎన్నైనా ఉండని వీడికి మనం స్టేషనరీకి వెళ్ళినా లేదంటే ఏదైనా టాయ్ షాప్స్కి వెళ్ళినా ఎక్కువ ఇంట్రెస్ట్ వీటి మీద చూపిస్తాడనమాట. సో తెచ్చుకున్న తర్వాత అయితే వాడుకోకుండా ఏం వదలడు, పూర్తిగా వాడేస్తాడు. అందుకోసమే వాటిని తీసుకుంటే ఏం అడ్డు చెప్పను. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ వెళ్ళేటప్పుడే నేను దోశకైతే వేసి వెళ్ళాను. దోశ బ్యాటరు ఇడ్లీ బ్యాటరు ఇంట్లో ఉంది అంటే పెద్దగా టిఫిన్స్ గురించి థింక్ చేయాల్సిన అవసరం అస్సలు ఉండదు కదా. అందులోనూ నేను మ్యాక్సిమం మార్నింగ్ టిఫిన్స్ అయితే తగ్గించేస్తూ ఉన్నాను కాబట్టి ఇంకా మా ఇంట్లో ఆటోమేటిక్గా దోశ ఇడ్లీ అంటే చాలు, నో చెప్పే వాళ్ళు అస్సలు ఉండరు. ఇంకో సైడ్ అయితే పొంగలి ప్రిపేర్ చేస్తున్నాను. బాగా అలసిపోయినప్పుడు ఏదైనా మనం ఎక్కువగా తిన్నప్పుడు ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ అయితే తీసుకోవాలి. నేనైతే ఏం అలసిపోలేదు కానీ ఇంకా బాబు బాగా అలసిపోయాడు కదా, ఇటువంటి టైంలో మనం హార్డ్గా ఉన్న ఫుడ్ ఇచ్చామనుకోండి లైక్ అరగకుండా వామిటింగ్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి లైట్గా ఇలా పొంగలి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ పొంగలి అనుకోండి ఈజీ డైజెషన్, అందులో త్వర త్వరగా తినేస్తారు, ఇంకా మంచిగా ఒక స్లీప్ అయితే వేసేయచ్చు కదా అనేసి పొంగలికి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఎంతైనా ఆడవాళ్ళు మల్టీ టాస్కర్స్ అండి, ఒక పని చేస్తూ ఇంకో పనిని చూస్తూ, ఇలా నేను ఒక్కదాన్నే ఉన్నానని నేను అనట్లేదు, లేడీస్ అందరూ ఇలాగే ఉంటారు నాకు తెలిసి మ్యాక్సిమము. ఎందుకంటే ఇలా చేస్తే తప్పితే పనులు అస్సలు అవ్వవు. అందులోనూ నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అందుకోసం ఎంత స్పీడ్గా వీలైతే అంత స్పీడ్గా పనులు అయితే చేసేసుకోండి. నా నేను మ్యాక్సిమం చాలా స్పీడ్ చేసుకుంటాను, బట్ ఈ వీడియోస్ తీయాలి అన్నప్పుడు స్లో అయిపోతూ ఉంటాయి అన్నమాట. వీడియో షూట్ చేసుకోవాలి అండ్ ఎక్కడి వరకు వస్తుంది ఫేస్ అంటే బ్యాక్ కెమెరానే పెట్టుకుంటాను, ఫ్రంట్ కెమెరా ఎందుకు అంత క్లారిటీ అనిపించదు నాకు. ఎలా ఉందో అని చూసుకోవడానికి టైం అంతా సరిపోతుంది. ఇంకా ఇలా పొంగలి అయితే ప్రిపేర్ చేసేసి నైట్ అయితే సర్వ్ చేసేసాను. అంతే. ఇంకా ఇవాళ వీడియో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.